నీకు ఉపకారం చేసినటువంటి వారే నీకు అపకారం చేస్తే ఏం చేయాలి? ఈ యొక్క Mephibosheth యొక్క జీవితము మనకు ఎంతో చక్కటి ఉదాహరణగా ఉన్నది. ఆ యొక్క సీబా తన మీద అబద్ధములు చెప్పినప్పటికీ రాజు దృష్టిలో తనని చెడ్డవానిగా చేసినప్పటికీ ఈయన ఏం చేశాడంటే, నాకు కలిగినదంతా కూడా నువ్వే తీసుకో అన్నాడు. హల్లెలూయా! ఎంత గొప్ప మనస్సు. Mephibosheth అనుకుని ఉంటే ఆ యొక్క సీబాను చంపించి వేసి ఉండవచ్చు. ఎందుకంటే ఇప్పటికీ అంటే అప్పటికీ కూడా ఆయన ఇంకా అతని సేవకుడే. తాను చెప్పినటువంటి అబద్ధము ఇప్పుడు తెలిసిపోయింది, రాజుకు కూడా తెలిసిపోయింది. రాజా, ఇతడు నాకు మోసం చేశాడు, నేను రావాలనుకుంటే నన్ను తీసుకొని రాలేదు, నిన్ను వెంబడించాలనుకుంటే నన్ను అడ్డుకున్నాడు, నా మీద అబద్ధాలు చెప్పాడు, గనుక ఈయన్ను చంపమని చెప్పి ఉంటే ఆయనకు మరణశిక్ష విధించబడేటువంటి అవకాశం ఉండింది. అయితే దేవుని ఉపకారములను రుచి చూచినటువంటి యొక్క Mephibosheth ఆయన తనకు మేలు ఒకప్పుడు చేసిన మరల కీడు చేసినటువంటి ఆ యొక్క తన సేవకుడైనటువంటి సీబాకు ఆయన ఉపకారమే చేస్తూ ఉన్నాడు. నీకు కావాల్సింది నా ఆస్తే కదా, ఆస్తి కోసమే కదా నీవు రాజు దగ్గర అబద్ధాలు చెప్పావు. కాబట్టి ఏ ఆస్తి నువ్వు కావాలనుకున్నావో దాన్ని నువ్వు తీసేసుకో, పర్లేదు.